Welcome to Harinya sarees. ఈరోజు మనం కోటా ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాన్సీలో చాలా బాగుంటుంది. మనకు వచ్చి మనకి అంచు వచ్చి మనకి చిన్న డిజైన్ ఇచ్చాడు, సన్న మనకి ఇంచుమించు ఫోర్ ఇంచెస్ ఉంటుంది ఇది. మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఫ్యాన్సీ కోటా అండి, చాలా బాగుంటుంది. కంపెనీ డబ్ల్యూ వాళ్ళది, చాలా బాగుంటుంది ఆ కంపెనీ. బయట చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, కలంకారీ ప్రింట్తో సూపర్గా ఉంది ఐటమ్ అయితే. చాలా లైట్ వెయిట్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా చూద్దాం. ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుంది నెమిళ్ళు. మనకి బ్లౌజ్ ప్లెయిన్ అండి, బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంది. చాలా లైట్ వెయిట్తో వస్తుందండి. ఫ్యాన్సీ కోట చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బయట వచ్చి మనకి కలంకారీ ప్రింట్తో అదిరిపోతుంది శారీ అయితే. మనకి శారీ డిజైన్ ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మీకు చాలా క్లాసీగా, చాలా లైట్ వెయిట్గా చాలా బాగుంది. మనం దీంట్లో కలర్స్ కూడా చూద్దాం. చూడండి కలర్స్ చాలా చాలా లైట్ వెయిట్ వస్తుందండి ఇది. ప్రతిసారి నేను లైట్ వెయిట్ అని చెప్తాను, లైట్ వెయిట్ ఉండదు కాబట్టి చెప్తున్నాను. ఈ శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. డిజైన్ అంతా కామను, కలర్స్ మనకి షేడింగ్స్ మారుతూ ఉంటాయి. చూడండి ఇది వంగపోత కలర్ అండి, మీరు లెవెండర్ కలర్ కూడా అనొచ్చు. ఈ శారీ చూడండి కలర్ మనకి మనకి ఆనియన్ పేస్టల్ కలర్ వచ్చింది. కింద మనకి డార్క్ ఎర్రమట్టి కలర్ వచ్చింది. పైట చూడండి దీనికి ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఐటమ్ అయితే చాలా బాగుంది, గ్రాండ్ లుక్ వస్తున్నాయి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి పైట చూడండి, ప్రతిసారి బ్లౌజు ప్లెయినే, కాంట్రాస్ట్ మనకు అంచు ఏది వస్తుందో అదే మనకి. కంపెనీ కూడా మీరు డబ్ల్యూ అనగా ఏందన్నా డబ్ల్యూ అంటారు చూడండి. ఈ కంపెనీ వాళ్ళది చాలా బాగుంటుంది ఐటమ్. వాళ్ళది మనకి చిన్న స్కానర్ కూడా ఉంటుంది స్టిక్కర్ మీద. చూడండి స్కానర్, కొంతమంది స్కా అన్ని పీకేస్తారు, మేమంతా తీయము, ఎట్టుండింది అట్టే చూపిస్తాం మనం. చూడండి ఎంత బాగుందో, అదిరిపోతుందండి ఐటమ్ అయితే సూపర్. కాస్ట్ కూడా చెప్తానండి. శారీలు అయితే అదిరిపోతున్నాయి. మీకు వెంటనే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఎయిట్ హండ్రెడ్ రూపీసే, చాలా మీడియం, చాలా కంఫర్టబుల్ రేట్ అండి. చాలా తగ్గి తగ్గి వచ్చినాయి రేట్ ఇది, చాలా బాగుంది. మీకు ప్రతి శారీకి పైట చూపిస్తున్నాను. శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది అయితే. మనకి చాలా తక్కువ రేటుకి వచ్చినాయి. ఇంతకుముందు మేము అమ్మాము, చాలా కాస్ట్లో వచ్చినాయి అప్పుడు. ఇప్పుడు చూడు ఎంత తక్కువ రేటు, ఎనిమిది వందలే, జస్ట్ ఎనిమిది వందల రూపాయలకి మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాం. మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి చూడండి కలర్.
కలర్ కూడా ఇది కలర్ వచ్చింది మన కాంబినేషను. ఇవన్నీ లైట్ వెయిట్ కోటా ఫ్యాబ్రిక్ అంటే చాలా స్మూత్నెస్ ఉంటుంది, మీకు రఫ్నెస్ ఉండదు. అంచు కూడా మీకు మెత్తగా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే రఫ్గా ఉంటాయి కొన్ని జరి అంచులు, ఇది మెత్తగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్యాన్సీ కోట అంటే మళ్ళీ స్టిఫ్గా ఉంటుంది అనుకుంటారేమో, ఆ సమస్య లేదండి. చాలా చూడండి, మనం ఇట్లా వేస్తాం కదా ఎట పడిపోతుందో, మనకి చాలా స్మూత్నెస్ ఉంది క్లాత్ అయితే మనకి. చూడండి ఎంత బాగుండదు, పైట్లు అయితే అదిరిపోయినాయండి. శారీ డిజైన్ ఇది విధంగా వస్తుంది మనకి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, free shipping. Harinyasarees subscribe చేసి, షేర్ చేసి, లైక్ చేయండి.